Nidhi Agarwal చిన్న హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి అనతి కాలంలోనే తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. బాలీవుడ్ నుంచి సవ్యసాచి సినిమాతో టాలీవుడ్ పరిచయమైంది ఈ బ్యూటీ. డైనమిక్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ తెరకెక్కించిన ఇస్మార్ట్ శంకర్ మూవీతో హిట్ అందుకున్న నిధి ఈ సినిమాలో నటనతో పాటు గ్లామర్ పరంగా ఆకట్టుకుంటుంది. ఈ అమ్మడు ఇప్పుడు ఇద్దరు బడా స్టార్ సినిమాల్లో ఛాన్స్ అందుకుంది. pawankalyan తో hariharaveeramallu, ప్రభాస్ తో రాజాసాబ్ చిత్రాలతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నిధి తనకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయం పంచుకుంది. బాలీవుడ్ చిత్రం మున్నా మైకేల్ మూవీతో నా సినీ కెరీర్ మొదలైంది. టైగర్ ష్రాఫ్ హీరోగా నటించారు. ఈ సినిమాకు ఓకే చెప్పిన తర్వాత టీం నాతో ఒక కాంట్రాక్ట్ పై సంతకం చేయించుకుంది. సినిమాకు సంబంధించిన నేను పాటించవలసిన విధానాలు అందులో రాసి ఉన్నాయి. అందులోనే నో డేటింగ్ అనే షరతు పెట్టారు. సినిమా పూర్తయ్యే వరకు హీరోతో నేను డేట్ చేయకూడదని అర్థం. అయితే కాంట్రాక్ట్ మీద సంతకం చేసినప్పుడు నేను పెద్దగా అవన్నీ చూడలేదు. ఆ తర్వాత నాకు ఈ విషయం తెలిసి షాక్ అయ్యా. నటీనటులు ప్రేమలో పడితే వర్క్పై దృష్టి పెట్టరని ఆ టీం భావించి ఇతరులు ఇలాంటి షరతులు పెట్టి ఉంటుందని నిధి పేర్కొంది. ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం నిధి తెలుగులో hari hara veeramallu, the Raja Saab చిత్రాల్లో హీరోయిన్ గా నటిస్తుంది. ఇందులో hari hara veeramallu మార్చి 28న రిలీజ్ కావాల్సి ఉంది. కానీ డబ్బింగ్ పనులు పూర్తి కాకపోవడంతో మే నెలకు వాయిదా పడింది. ఇక ప్రభాస్ రాజాసాబ్ కూడా ఏప్రిల్లో రిలీజ్ కావాల్సి ఉంది. కానీ షూటింగ్, సీజీ పనులు పూర్తి కాకపోవడంతో ఈ సినిమా రిలీజ్ కూడా పోస్ట్ పోయినట్లు తెలుస్తుంది.